ఇక్కడ కనిపిస్తున్న ట్రైన్ Dharmavaram Express. ఈ ట్రైన్ నెంబర్ 17247 Narsapur నుంచి ధర్మవరం మధ్య నడుస్తుంది. ఈ రైలు నర్సాపూర్లో సాయంత్రం 5:50 బయలుదేరి మరుసటి రోజు ఉదయం 10 గంటలకి ధర్మవరం చేరుకుంటుంది. నర్సాపురం, భీమవరం, ఆకివీడు నుంచి తిరుపతి వెళ్ళడానికి బెస్ట్ ట్రైన్ అని చెప్పొచ్చు. ఈ ట్రైన్ యొక్క స్టాప్స్ కనుక చూసుకుంటే Palakollu, Veeravasaram, Bhimavaram junction, Bhimavaram town, Akividu, Kaikaluru, Gudivada, Vijayawada, Tenali, Bapatla, Chirala, Ongole, Kavali, Nellore, Gudur, Srikalahasti, Renigunta, తిరుపతికి ఉదయం 4:15 చేరుకుంటుంది. అక్కడి నుంచి పాకాల, పీలేరు, మదనపల్లి, కదిరి మీదుగా ధర్మవరం చేరుకుంటుంది. ఈ ట్రైన్ మొత్తం ఐసీఎఫ్ కోచెస్తో నడుస్తుంది కాబట్టి ఈ ట్రైన్ యొక్క మాక్సిమం స్పీడ్ 110 km per hour ఉంటుంది. ఈ ట్రైన్ మొత్తం 709 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తుంది. మీరు ఎప్పుడైనా ఈ ట్రైన్లో ట్రావెల్ చేసి ఉంటే ప్లీజ్ లైక్ అలాగే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి ట్రైన్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి.